YCP MP doctor Sanjeev Kumar రాజీనామా ప్రకటన చేశారు. వైసీపీ నుంచి టీడీపీకి వెళ్లే యోచనలో డాక్టర్ సంజీవ్ కుమార్ ఉన్నారు. అధిష్టానంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న సంజీవ్ కుమార్ వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. ఇక టీడీపీలోకి చేరేందుకు నిర్ణయం తీసుకున్నారు. త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని డాక్టర్ సంజీవ్ కుమార్ ప్రకటించారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
అరుణ, కర్నూలు జిల్లాలో వైసీపీకి బిగ్ షాక్ తగిలిందనేది స్పష్టంగా అర్థమవుతుంది. Kurnool MP doctor Sanjeev Kumar పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు 10 టీవీకి ఎక్స్క్లూజివ్గా చెప్పడం జరిగింది. ఏదైతే తన గత 4 సంవత్సరాల నుండి ఎంపీగా ఉన్నానో అయినప్పటికీ వైసీపీ అధిష్టానం మాత్రం పూర్తిగా తనను నిర్లక్ష్యం చేసిందనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అదేవిధంగా వైసీపీలో బీసీ నేతలకు మనుగడ లేదు అనేది స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. ప్రధానంగా కర్నూలు పార్లమెంట్లో ఉన్నటువంటి అనేక సంక్షేమ పథకాలను తీసుకువెళ్లేందుకు తను ఎంతో కృషి చేసినప్పటికీ అధిష్టానం మాత్రం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే చూసుకుంటారు, దానికి సంబంధించి ఎలాంటి జోక్యం చేసుకోవద్దని ఎంపీ చెబుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఏదైతే కర్నూలు జిల్లాలో MP Sanjeev Kumar తీసుకున్నటువంటి సంచలన నిర్ణయము జిల్లాలో చర్చనీయాంశమైంది. ఒక బీసీ నేతగా ఉన్నటువంటి డాక్టర్ సంజీవ్ కుమార్ తన సామాజిక వర్గం దాదాపు 2 లక్షల పైనే ఓటర్లు ఉన్నటువంటి తన సామాజిక వర్గం ఉన్నప్పటికీ తనతో ఎలాంటి సంప్రదింపులు జరపకుండా అభ్యర్థుల్ని ప్రకటించడం కరెక్ట్ కాదు. అధిష్టానం ఈ రోజు వరకు గంట క్రితం వరకు తను వేచి చూశాను. ఎమ్మిగనూరు ఆ శాఖకి తాను ప్రయత్నం చేశాము. అదేవిధంగా ఎంపీగా తనను కాదని ఇతరులకు ఇచ్చేందుకు అరుణ,
ప్రసాద్ ఆయన టీడీపీలోకి చేరే అవకాశం ఎక్కువగా ఉందంటున్నారు. ఆయన భవిష్యత్ కార్యాచరణ ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది?
అయితే పార్టీకి నెక్స్ట్ మంత్ మొదటి వారంలో ఎంపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తాను. అదేవిధంగా పార్టీకి రాజీనామా చేస్తాను. అంత ఈరోజు విజయవాడలో ఉన్నాడు. విజయవాడ నుండి వచ్చిన మరుక్షణమే తనకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, శ్రేయాభిలాషులు, ఆ ప్రజా సంఘాల నేతలతో కలిసి ఒక నిర్ణయం తీసుకుంటానని చెప్పడం జరిగింది. అయితే ఆ టీడీపీలోకి వెళ్లేందుకు ఆ అవకాశాలు స్పష్టంగా ఉన్నట్లు సమాచారం అందుతుంది. అధిష్టానం, టీడీపీ అధిష్టానం కూడా టచ్లోకి వెళ్ళినట్లు సమాచారం. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటానో భవిష్యత్తులో చెప్తానని ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ చెప్పడం జరిగింది. వైసీపీలో తనకు ఎటువంటి స్థానం కల్పించలేదు. నేను చదువుకున్న వ్యక్తి, దాదాపు ఏదో సమాజానికి సేవ చేయాలా, అదేవిధంగా కర్నూలు పార్లమెంటు పరిధిలో పూర్తిగా వెనుకబడింది, ఎడారిగా మారుతుంది, అలాంటి పరిస్థితుల్లో అభివృద్ధి చేద్దామని తన ప్రయత్నం కొనసాగించిన సందర్భంలో తనను నియోజకవర్గాల్లో జోక్యం చేసుకోకుండా చేసిందనేది తన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. 2 సంవత్సరాల పాటు మనోవేదనకు గురయ్యాను, 2 సంవత్సరాలు అనేకంగా మానసికంగా ఇబ్బందికి గురి ఏదైతే కర్నూలు పార్లమెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో మొత్తం వలసలు వెళుతున్నాయో ఆ వలసలు నివారించేందుకు ఆ పార్లమెంట్లో చర్చించి ఏదైతే నిధులు ఉన్నాయో ఆ నిధులు తీసుకొచ్చే సందర్భంలో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పూర్తిగా తనని దగ్గరకు రానియలేదు. అధిష్టానానికి అనేక సార్లు విన్నవించినప్పటికీ తనని దూరం పెట్టింది అనేది డాక్టర్ సంజీవ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేస్తున్న ఆ సందర్భం కనిపించింది. 10TVకి ఎక్స్క్లూజివ్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో అనేక ఆవేదన పూరితమైనటువంటి సమాచారం ఇవ్వడం అయితే అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయాలు నచ్చక బీసీలని మనుగడ లేదు కనుకే తాను ఆ పార్టీకి అదేవిధంగా ఎంపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తాను, భవిష్యత్తులో మాత్రం కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు చెబుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Okay right,
అరుణ.
okay Prasad, thank you.